కుటుంబం ఇగో ఇంకో వార్త వచ్చింది, గజ్వేల్లో హరీష్ను అడ్డుకున్న డబుల్ లబ్ధిదారులు. ఆ హరీష్ అంటే ఇంకో మాట గుర్తొచ్చింది. ఇగో ఇది ఈ కుటుంబంలో ఇంకో వ్యక్తినే, ఈయన చేసిన రోజు ఏదో ఒకటి వస్తూ ఉంది. రీసెంట్గా కూడా ఈయన ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నాడు. రంగనాయక్ సాగర్ పేరు మీద కొంత భూమిని ఏమంటే ప్రొక్యూర్మెంట్ చేసినప్పుడు ఆ భూమిని 13 ఎకరాల 12 గుంటల దాకా సుడా డెవలప్మెంట్ పేరిట ఈయన తీసుకొని ఫామ్ హౌస్ కట్టుకున్నాడని కొంతమంది బయటకు వచ్చినట్టు వాళ్ళ వార్తలన్నీ కూడా మనం అన్ని ఛానల్స్లో చూసినాం. కానీ కొన్ని ఛానల్స్లో రాకుండా చేసిండు, అది కూడా మనం మాట్లాడినాం. అయితే ఇది మాట్లాడడానికి మనతో పాటు రమేష్ అని ఉన్నాడు. రమేష్ పోతరాజు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు, రైట్?
రైట్.
రండి అన్న, ఒకసారి రండి. నమస్తే.
నమస్తే అన్న, thank you.
ఇప్పుడు చెప్పాలి మీరు, ఈ గజ్వేల్లో హరీష్ ఇది కాదు, ఫస్ట్ మీరు ఎట్లా భూ నిర్వాసితులు అయ్యారు, ఏమైంది అసలు మల్లన్న సాగర్లో మీకు వచ్చిన ఇబ్బంది ఏంది?
అన్న, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుడు నేను. అంటే అక్కడ బ్రాహ్మణ బంజేరుపల్లి అనే ఊరిలో ఈ మల్లన్న సాగర్ పంప్ హౌస్లు ఎక్కడైతే ఉన్నాయో తుక్కాపూర్ పంప్ హౌస్లో ఆ నీళ్లు పోసే దగ్గరనే మొట్టమొదటి ఊరు అది మునిగిపోయేది. సో అక్కడ ఇల్లు జాగా అన్నీ కోల్పోయినా. అక్కడ దాదాపుగా ఒక 5-6 గ్రామాల ప్రజలు ఇండ్లు, వ్యవసాయ భూములు అన్నీ కోల్పోయారన్న. అంటే ఎట్లా నిర్వాసితులమైన అంటే అక్కడ ఇక ఏమంటారు చూడు, అన్ని బంధాలన్నీ తెంపేసుకున్నాం. అయితే ఈ భూసేకరణ సమయంలో హరీష్ రావు అనేట ఆయన వచ్చి చాలా మాటలు చెప్పిండు. మీకు ఇక్కడ ప్రాజెక్ట్లో ఇక్కడ కాల్ చేసినప్పటి నుంచి మీకు పునరావాసం కల్పించి డబుల్ బెడ్రూమ్ కట్టి దాంట్లో తాళం తీసి మిమ్మల్ని లోపల పంపించేదాకా నాదే బాధ్యత, కడుపులో పెట్టి చూసుకుంటా అన్నాడు హరీష్ రావు. ఆ తర్వాత గాలికి వదిలేసిండు. చెక్ల కోసం, నష్టపరిహారం కోసం ఇప్పటికి కూడా కాళ్ళు అరిగేలాగా తిరుగుతున్న పరిస్థితి. మీకు ఒక విషయం చెప్తా అన్న, అప్పుడు భూసేకరణ జరిగిన తర్వాత మా చుట్టూ ఊరు ఒకటి మాత్రం ఇల్లు ఉన్నాయి. స్టార్టింగ్లో ప్రాజెక్టు పనులు జరిగేటప్పుడు చుట్టూ జేసీబీలతో తవ్వేసి మట్టి ప్రాజెక్ట్ నిర్మాణం కోసం తవ్వుతా ఉన్నారు. ఆ టిప్పర్లు లారీలు గుద్ది చాలా మంది చనిపోయారు. అది ఉపాధి లేదు. అప్పటి కరోనా టైం వచ్చినప్పుడు kcr ఏమన్నాడు, అప్పుడు కరోనా టైంలో kcr మాటలు ఎట్లయినా దేశమంతా తిన్నది కదా. అసలు వేరే రాష్ట్రం కూడా అయినా సరే వాడు మన బిడ్డనే, ఇక్కడ ఉపాధి లేకుండా కదా, వాళ్ళకి ఉపాధి హామీ కల్పించారు అని చెప్పేసి kcr అప్పుడు చెప్పిండు. కానీ భూములు కోల్పోయిన మాకు ఎలాంటి ఉపాధి లేదన్న. ఎందుకంటే ఊరు మాత్రమే ఉంది, చుట్టూ వ్యవసాయ భూములు తవ్వేసారు, అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి లేదు, ఉపాధి హామీ పనులు ఇవ్వలేదు. కనీసం వ్యవసాయం కూలీకి పోదామంటే, కనీసం వేరే ఊరైనా చేసుకుందామంటే ఒక 5-6 కిలోమీటర్లు గుంతలల్లా జేసీ పొక్కలల్లా వచ్చి ఆటోలలో తీసుకుపోవాలంటే వ్యవసాయ కూలీలు వాళ్ళు కూడా వేరే ఊరు వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
కాదు.
దాదాపు 2-3 ఏళ్ళు ఒక ఐలాండ్ లాంటి ప్రాంతంలో చుట్టూ జేసీ పొక్కలు, దాంట్లో నీళ్లు, వర్షాలు పడి అక్కడే బిక్కు బిక్కు అంటే ఇల్లు తీసిన పరిస్థితి అన్న. ఇక అక్కడ ఉన్న వాళ్ళకు ఏం పని లేదు, కనీసం తాగడము అది ఇది అంటే టెన్షన్లో మా తోటలోనే వైన్స్ ఉంటుంది, 4-5 కిలోమీటర్ కింద మీద పడిపోయి తీసుకొచ్చుకొని తాగడం, ఉపాధి లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఉపాధి లేదు, బయట కూలీలు పోయే పరిస్థితి లేదు. ఇట్లా 3-4 ఏళ్ళు అసలు ఇలా భూ నిర్వాసితులు ఉన్నారా అని కూడా బయట ప్రపంచం తెలవకుండా ఉన్నది.
తెలియదు.
సో అట్లాంటి పరిస్థితుల్లో ఈ వెంకట్రామరెడ్డి అనే ఇప్పుడు మాకు మెదక్ ఎంపీగా నిలబడుతున్నాను.
వెంకటరామరెడ్డి అనేట ఆయన కలెక్టర్ అప్పుడు. ఆయన ఒక రాజకీయ నాయకుని లెక్కనే మాట్లాడేవాడు అన్న, కలెక్టర్ లెక్క ఎన్నడూ మాట్లాడలే. ఈ పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాంలు పెట్టి కూర్చుని పెట్టి అందరినీ బిడ్డ మిమ్మల్ని కడుపు పెట్టి చూసుకుంటా, మీకు ఏ నష్టపరిహారాన్ని నేను చూసుకుంటా అని చెప్పేసి అప్పుడు ఒక రాజకీయ నాయకులు లెక్కనే మాట్లాడుతున్నాను.
ఒక నాయకుడు లెక్క చెప్పేటోడు. అందుకే నాయకుడు అయిండేమో.
ఈయన కలెక్టర్ అని ఎప్పుడు అనిపించకపోతున్నాను. అక్కడ భూ నిర్వాసితులకు ప్రధానంగా ఈ harish rao ఇటు వెంకటరామరెడ్డి ఇద్దరే ప్రధానంగా శత్రువులు. నిజంగా kcr మీద కూడా ఇంత వ్యతిరేకత ఉండదు ఈ భూ నిర్వాసితులకి. కలెక్టర్ అంటేనే అప్పుడు వెంకటరామరెడ్డి, ఈ harish rao అంటేనే కోపం వాళ్ళందరికీ.
మళ్ళీ టికెట్ ఇచ్చారు మరి ఎంపీగా.
ఎందుకు ఇచ్చారు అంటుడు కదా, మాకు అనుబంధం ఉంది అందరు రైతులతోటి కలిసిన అని చెప్పులు అరిగేలాగా ఇంకా మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఇంకా తిరుగుతున్నా. ఇక్కడ నేను ఒకటి ఫస్ట్ వెంకటరామరెడ్డి గురించి harish rao గురించి చెప్పే ముందట మా బాధ ఇంకొకటి చెప్తానా. మమ్మల్ని త్యాగదనులు మీరు భూములు ఇచ్చిర్రు, మిమ్మల్ని కడుపు పెట్టి చూసుకుంటున్నారా? భూములు కోల్పోయినా మాకున్నంత కష్టం అంటే మాకిచ్చే ఇప్పుడు భూములు మాయిపోయినాయి, పక్కన ప్రాజెక్ట్ పక్క భూములు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ అన్న ఆ రైతులకు ఉన్న బెనిఫిట్స్ అన్న భూములు కోల్పోయిన వాళ్ళకు ఉండాలన్నా వద్దన్న, వాళ్ళకంటే ఎక్కువనే చేయాలి, ఎంత చేసినా తక్కువనే అన్నప్పుడు కనీసం వాళ్ళతో సమానంగానన్నా మేము భూములు కోల్పోయే టైంకి రైతు బంధు లేదు, తర్వాత రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది. ఇప్పుడు మా నాన్న కానీ మిగతా వాళ్ళు చాలా మంది భూములు కోల్పోయారు. ప్రభుత్వం మేమేమో తాగి తందనాలాడి మా అక్కల పిల్లలకు వాళ్ళకు వీళ్ళకు భూములు అమ్ముకున్నది కాదు కదా, ప్రభుత్వానికి ఇచ్చినాం.
అవును.
మా వల్ల 10 గ్రామాల నష్టపోతే 100 గ్రామాలు బాగుపడితే అంటే ఇచ్చినాం. మరి కనీసం రైతు బంధు రైతు బీమా లాంటి ఫెసిలిటీస్ అన్ని ఇస్తే బాగుపడటం లేదన్న. ఊరు ఖాళీ చేయకముందుకు చాలా వందల మంది చనిపోయారు అలా మా నాన్న లాంటి వాళ్ళు. మరి వాళ్ళకి రైతు బీమా లేదు, ఎందుకంటే వ్యవసాయ భూమి ఇరిగేషన్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది కదా.
అవును. అవును.
మరి మా నాన్న చనిపోయిండు, చనిపోతే రైతు బీమా లాంటిది ఉంటే ఒక 5 లక్షలు వస్తుండే కదన్న. అట్లా కూడా లాస్ అయ్యామా? అట్లా ఎంతమంది ఉన్నారు, చాలా మంది చనిపోయారు. వాళ్ళ దగ్గర ఏ రైతు దగ్గర ఎంత భూమి సేకరించినా వాళ్ళ దగ్గర ఎంత భూమి ఉండే రికార్డ్స్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి కదా. దాని ప్రకారం వాళ్ళకి రైతు బీమాను రైతు బంధు ఫెసిలిటీ ఉంటే కనీసం తిండి దొరికేది, చచ్చిపోతే 5 లక్షలు వచ్చేది కదా. అట్లా లేదు. ఇక harish rao విషయానికి వస్తా అన్న. ఇక ఈ విషయము ఈ వార్త గురించి నేను చెప్తానా.
ఈ వార్త చెప్పు. యాక్చువల్గా ఈ వార్త నువ్వే చెప్పాలి ఇక.
ఏమైందంటే నిన్న బీఆర్ఎస్ గజ్వేల్లో హరీష్ను అడ్డుకున్న డబుల్ లబ్ధిదారులు ఇళ్ల సర్టిఫికెట్లు ఇప్పించాలంటూ ఆందోళన హాల్లో బీఆర్ఎస్ మీటింగ్, గేట్ల మూసివేత.
ఫస్ట్ వార్త చదవండి అది.
లోపల మీటింగ్ అయితే గేట్ మూసేసిరట. ఏడాది క్రితం వీరంతా లక్కీ డ్రా ద్వారా ఎంపిక, లబ్ధిదారులతో కలిసి ఆర్డీఓ ఆఫీసుకు harish rao వారంలోగా సర్టిఫికెట్ల ఇవ్వాలని డిమాండ్. ఈ harish rao డ్రామా ఎట్లుంటుంది చూడన్న. ఇక్కడ వీళ్ళందరూ ఎవరంటే గజ్వేల్లో ఇండ్లు లేనోళ్ళు, అంటే డబుల్ బెడ్రూమ్ ఎట్లయితే కట్టించారో గజ్వేల్ వాళ్ళ కోసం డబుల్ బెడ్రూమ్ కట్టించారు.
ఓకే.
అయితే ఇక్కడ నిర్వాసితులకు ఇక్కడ గజ్వేల్లో ఇండ్లు లేని వాళ్ళకు ఒక లింక్ ఉందన్న. వీళ్ళకు ఒక లింక్ ఉంది. ఏమైందంటే ఇక్కడ ఇది మల్లన్న సాగర్లో నిర్వాసులు ఇండ్లు కోల్పోయిన ఆందోళన కన్నా ఇది గజ్వేల్ వాళ్ళ కోసం కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇవి.
ఓకే.
అక్కడ ఇల్లు లేని వాళ్ళ కోసం కట్టిరు.
ఉమ్.
అయితే ఇక్కడ ప్రాజెక్టులకు నీళ్ళు వస్తున్నాయి, ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే వీళ్ళ నీళ్లు వచ్చే ముందర తొందరగా ఖాళీ చేయించారు.
ఉమ్.
ఇక్కడ మా కోసం పునరావాసం అని పునరావాస కాలనీ అని ఉంటుంది కదా, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇంకా పూర్తి కాలే, కొన్ని అయినాయి ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్లో.
అవును, కాలే. ఉమ్.
అయితే ఇక్కడ మల్లన్న సాగర్లో పోయిన వాళ్ళు అందరూ తీసుకొచ్చి ఇక్కడ గజ్వేల కోసం కట్టించిన ఇళ్ళలో వచ్చారు తాత్కాలికంగా.
దాంట్లో ఓకే ఓకే, టెంపరీగా
తాత్కాలికంగా ఎన్ని రోజులు అని చెప్పినంటే ఇక్కడ మీకు పునరావాసం మేము పూర్తిగా ఇంట్లో డబుల్ బెడ్రూమ్ కట్టించేదాకా మీరు ఇక్కడ ఉండండి అని గజ్వేల్ కోసం కట్టించిన డబుల్ బెడ్రూమ్ వల్ల ఉంచారు.
అయిన తర్వాత మిమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేస్తాం. అంటే ఇది పూర్తిగా అలాట్మెంట్ అంటే పర్మనెంట్ అలాట్మెంట్ జరగలేదు, ఓన్లీ టెంపరీగా పెట్టారు అంతే.
మాకు తాత్కాలికమే చెప్పారు, ఎందుకంటే మాకేమో ఇండివిజువల్గా ఇండిపెండెంట్ హౌస్లు కడతారు డబుల్ బెడ్రూమ్ భూ నిర్వాసితులకి, పల్లెటూర్లకి వెళ్ళి వచ్చారు కాబట్టి కొడుకు ఎడ వండాలి అల్లుడు ఎడ వండాలి అని నాటకాలు చెప్పారు కదా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అదే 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 అన్నాడు కదా.
అవి ఈ వీటి సంగతి ఇంకా వేరే ఉంది.
ఉమ్.
అయితే పాపం ఈ గజ్వేల వాళ్ళు కట్టించి 3-4 ఏళ్ళు అవుతుంది.
ఉమ్.
వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నా, ఏడాది క్రితం వీరంతా లక్కీ డ్రా ద్వారా ఎంపికయ్యారు, లబ్ధిదారుతో కలిసి ఆర్డీఓ ఆఫీస్ హరీష్ రావట డ్రామా చూడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మీ డబుల్ బెడ్రూమ్లలో ఉన్న నిర్వాసితులు అందరూ ఏం చేస్తున్నారంటే పునరావాసం కొంతమందికి పూర్తిగా రాలేదు, చెక్కులు రాలేదు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇంకా అలాట్ చేయలేదు వీళ్ళకి, వీళ్ళందరూ వీళ్ళకి వెళ్ళి ఖాళీ చేస్తలేరు.
ఉమ్. రాలే. ఉమ్. కాలే. ఉమ్, ఉమ్. ఎందుకు చేస్తారు? వీళ్ళు చెప్పిందే కదా, ప్రభుత్వం చెప్తేనే కదా ఉన్నది.
ఇక్కడ ఉన్న తాత్కాలిక దాంట్లో ఉన్న వాళ్ళకి, ఈ తాత్కాలికంగా ఉన్న భూ నిర్వాసితులకు ఇక్కడ పూర్తిగా నష్టపరిహారం అందజేసి ఇక్కడ ఇల్లు కడితే వీళ్ళందరూ ఇళ్ళకి షిఫ్ట్ అవుతారు.
ఉమ్. ఉమ్. అలా షిఫ్ట్ అయిపోతారు కదా.
అప్పుడు వీళ్ళందరూ ఇళ్ళకి షిఫ్ట్ అవుతారు.
కాబట్టి అసలు సమస్య అక్కడ వచ్చింది అన్నట్టు.
అక్కడ వచ్చింది. ఇక్కడ ఏం చేసిరు, ఇక్కడ నిర్వాసితులను తయారు చేత్తివి, ఇక్కడ మళ్ళీ మాకు అన్న ఇంకొకటి ఇల్లు డబుల్ బెడ్రూమ్ లేని వాళ్ళు గజ్వేలు, ఇక్కడ మేము జాగలు పోయిన వాళ్ళు ఇక్కడ పోయినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ పునరావాసం కల్పించే జాగాలో కూడా చాలా మంది రైతులు భూములు కోల్పోయారన్న ఇక్కడ కూడా.
అక్కడ కూడా రామ
ఎందుకంటే ఇన్ని గ్రామాల ప్రజలకు ఇక్కడ ఇవ్వాలంటే ఇక్కడ భూములు కూడా గుంజుకోరు.
ఇక్కడ భూములు కూడా వేయాలి కదా. సో మొత్తం మూడు జాగాల్లో ఖతం చేసిర్రు,
మూడు జాగాలలో జనాల్ని ఆగం చేసిన పరిస్థితి harish rao.
ఆగం చేసిర్రు. ఉమ్.
అయితే ఇప్పుడు ఏమంటుడు చూడు కన్నా, ఇగో లబ్ధిదారుతో కలిసి ఆర్డీఓ ఆఫీస్ పోయిండట, వారం రోజుల్లో సర్టిఫికేట్ ఇవ్వాలని డిమాండ్ చేశాడ.
ఉమ్. ఆ. ఆ.
4 ఏళ్ళకి వెళ్ళి అడిగాను, 4 ఏళ్లకు గీడ మాకందరికి చెక్కులు ఇచ్చి పూర్తిగా నష్టపరిహారం చేసి ఇల్లు పూర్తి చేస్తే మేము వీడికా చెట్టోళ్ళం, వీళ్ళు ఈడికా చెట్టోళ్ళు, ఈడ నీకు ప్రాజెక్ట్ అయిపోయింది.
ఉమ్. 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 అయిపోయేది.
ఇప్పుడు నువ్వు వీళ్ళని వేసుకొని ఆడిపోతాడు. ఇంకొక ముచ్చట రావాలి, Siddipet కూడా ఏమైతుంది కన్నా, రంగనాయక సాగర్ ప్రాజెక్టు చుట్టూ వేల ఎకరాలు సేకరించిన హరీష్ రావుకి, ఇక్కడ ఆయన ఫామ్ హౌస్ కోసం జాగ సేకరించిన హరీష్ రావుకి ఈ రంగనాయక సాగర్ అవతల ఒక 400 మీటర్ల జాగ నాకు ఖాళీ, 400 మీటర్ల జాగ తీయశాతగాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అక్కడ నీళ్ళు వస్తలేమని ధర్నా చేసిన వాళ్ళందరూ వీళ్ళే.
వీళ్ళేనా? ఆహా.
400 మీటర్ల జాగ ఇస్తే ఒక 5-6 గ్రామాలకు నీళ్ళు పోతాయి రంగనాయక సాగర్.
నీళ్ళు పోతాయి. ఉమ్.
ఇక్కడ 400 మీటర్లు ఇప్పుడు వీళ్ళ ఈ రైతులు పోతే కూడా ఏమంటున్నాడు ఎరికైనా, రండి ఒక డేట్ చెప్పు, ఇప్పుడు మన ప్రభుత్వం లేదు, ఇద్దరు కలిసి ధర్నా చేద్దామని వీళ్ళకి చెప్తాడు.
ఆ. ఉమ్. ఉహుం.
వీళ్ళని ఆర్డీఓ ఆఫీస్ వీళ్ళంతా వేసుకొని పోయి వారం రోజులు అని వీళ్ళని డిమాండ్ చేస్తాడు.
దొంగ.
అరే 4 ఏళ్ళలో నీకు శాత కాలే, ఇలా కొత్త ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ డ్రామా ప్లేట్ ఫిరాయించి ఇక మీరు నేను ఒక్కటే ధర్నాలు చేద్దాం, యుద్ధాలు చేద్దాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు గీడ వీళ్ళని ఏ ప్రభుత్వం ఉంచినట్టు? ఇప్పుడు వీళ్ళకి తీసుకొచ్చి భూ నిర్వాసితులని ఈ బెడ్రూమ్లల్లా ఏ ప్రభుత్వం అలాట్ చేసింది వాళ్ళకప్పుడు?
వీళ్ళే బీఆర్ఎస్ హయాంలోనే.
ఇప్పుడు వీళ్ళను ఏమనాలి మరి? సోయి లేని పనులు కావు ఇవి.
ఇక మీరు చెప్పాలన్నా ఇక ఇంత అధ్వానం
ఇయ్యాల తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద లబ్ధిదారులతో కలిసి ఆర్డీఓ ఆఫీస్కి harish rao.
ఆర్డీఓ ఆఫీస్కి పోయిండట. ఇక్కడ ఎంతమంది నిర్వాసితులు ఉన్నారు అంటే ఇక మీకు అర్థమైంది కదా అన్న, 3 జాగాల నిర్వాసితులు తయారయ్యారు. తెలంగాణ మొత్తం నిర్వాసితులే తయారు చేసిండు. కాలువల పేరుతోటి, ప్రాజెక్టుల పేరుతోటి చిన్నపిల్లలు ఇసుక కట్టు గూళ్ళ ఆడుకుంటారు కదా, అది కూలిపోతే మళ్ళీ ఇంకోటి, అది కూలిపోతే అట్లా తెలంగాణ మొత్తం చీలికలు మొత్తం తవ్వి పడేసిండు.
అట్లా.
ఇక్కడ వెంకట్రామరెడ్డి పాత్ర చాలా అనేక ఉంది. వెంకట్రామరెడ్డికి ఓట్లేసే పరిస్థితి లేదు. ముంపు గ్రామాలు ఖచ్చితంగా వ్యతిరేకంగా, ముక్తకంఠంతో వ్యతిరేకించాల్సిన పరిస్థితి.
ఎట్లుంటుంది ఆడ మరి? గెలుస్తాడా ఓడిపోతాడా? ఎట్లుంటుంది ఆయన పరిస్థితి?
ఇంకా అన్న ఇగో మొదటిసారేమో తెలియక తెలంగాణ తెచ్చారు కదా అని kcr ఓట్లు వేసినామన్న. రెండోసారి ఏమో ఈ లోపల ప్రాజెక్ట్ భూసేకరణ వేసారు కదా, ఏమో వచ్చేటి వత్తయో రావు, ఎందుకైనా మంచిదని kcr కోటేసినాం రెండోసారి. ఇక మూడోసారి కూడా మా ముంపు గ్రామాలలో ఇంకా పెండింగ్ ఉన్నాయి కదా, మా బతుకులు గజ్వేల్ ఇంకా పెండింగ్లు ఉండేసరికి గజ్వేలు అరే ఇంకా కూడా పెండింగ్ ఉండే, ఇక ఓట్లు వేస్తేనే మీకు వస్తాయి అని చెప్పి సర్పంచ్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి భయపట్టిస్తే అప్పుడు మళ్ళీ ఓట్లు వేసారు. అంటే మూడోసారి కూడా గజ్వేల్ ప్రజలు kcr గెలిపించడానికి కారణం అదన్న. ఇప్పుడు కూడా గజ్వేల్ మళ్ళీ kcr గెలిపించిన. కానీ ఇప్పుడన్నా గజ్వేల్ నియోజకవర్గంలో ఈ ముంపు గ్రామాల ప్రజలు ఉన్నారో బాగా ఆలోచించాలి. ఇప్పటికే 3 సార్లు పట్టం కట్టినాం మనం కేసీఆర్కి, 2 సార్లు అధికారం పార్టీని ప్రభుత్వంలో పెట్టినాం, ఈసారి kcr గెలిపించినాం. ఈసారి మన బతుకులాగా చేసిన వెంకట్రామరెడ్డి కోట్లు వేస్తే ఇంకా ఆగమే. ఈ సోమవారం పోతేనేమో మంగళవారం రాపు అంటాడు, మంగళవారం వస్తే శనివారం రాపు అంటాడు, శనివారం పోగానే ఈ సాయంత్రం అయిపోయింది మళ్ళీ సోమవారం రాపు అని మనల్ని చెప్పులు అరిగేలాగా కొన్ని ఏళ్ళు దింపించుకున్న వెంకట్రామరెడ్డి ఇవాళ మన ఇండ్లకు ఓట్లు అడగడానికి వస్తుండు. మీరు కూడా ఇవాళ వస్తే రేపు సాయంత్రం రాపు పని పోతున్నాను రీ, మళ్ళా సోమవారం వస్తే మంగళవారం రమ్మనాలి, మంగళవారం వస్తే శనివారం రాపు అనాలి. అవునా కదా? ముంపు గ్రామాల ప్రజలు వెంకట్రామరెడ్డిని ఇప్పుడు ఆయన చెప్పులు అరిగేదాకా మన ఇళ్ళ తింపించుకొని మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయరు.